ఎక్కడ లేని వింతలన్నీ భారతీయ జనతా పార్టీ పరిపాలించే రాష్ట్రాల్లోనే జరుగుతాయన్నట్టుగా మధ్యప్రదేశ్లోని బీజేపీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రంలో మోహన్ యాదవ్ సీఎం గారికి సంబంధించి పంతొమ్మిది ఎస్యూ కాన్వాయ్లు మధ్యంతరంగా రోడ్డు మీద ఆగిపోయాయి. ఇదేం దబ్బా రోడ్డు మీద బండ్లు ఆగిపోయాయని చెప్పి సిబ్బంది పరిశీలించగా ఆ బండ్లలో పెట్రోల్ కల్తీ ఉన్నట్టుగా గమనించారు. పెట్రోల్ బంక్ వెళ్ళి ఏంటండి పెట్రోల్ కొట్టించిన తర్వాత బండ్లు ఆగిపోయాయి, ఏమైనా కల్తీ ఉందా అని ప్రశ్నిస్తే ఏం లేదు అన్నారు. ఆ పెట్రోల్ బంక్ పెట్రోల్ చెక్ చేయగా అందులో సగానికి డెబ్బై శాతం నీళ్లే ఉన్నాయంట. అంటే బీజేపీ పాలిత ప్రాంతాల్లో అక్కడ ముఖ్యమంత్రికి కూడా అక్కడ అవినీతి, అక్కడ అక్రమాలు, ఇటువంటి ఏదైతే ఘటనలు ప్రజలు అనుభవిస్తున్నారో అవి సాక్షాత్తు సీఎంకే తెలవాలన్నట్టుగా ఈ సీఎం గారి కాన్వాయ్లలో జరిగింది. చూడాలి మరి ముఖ్యమంత్రి వర్యులు మోహన్ యాదవ్ గారు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఇక ఎటువంటి చర్యలు తీసుకుంటారు, అన్ని పెట్రోల్ బంకులు రేడ్ చేస్తారా లేదా, ఏ పెట్రోల్ బంక్లో అయితే అవినీతి ఉందో దాని మీద చర్యలు తీసుకుంటారా లేదా. ఎందుకంటే పెట్రోల్ అంటే మన ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి హై క్లాస్ ప్రతి కుటుంబానికి అవసరం పడే ఏదైతే ఇంధనం ఉందో అది పెట్రోల్, డీజిల్. అయితే ఇటువంటి పెట్రోల్ డీజిల్లో కూడా కల్తీలు జరుగుతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకే ఎటువంటి చేదు అనుభవం ఎదురై ప్రజలు పడుతున్న ఇబ్బందులు తెలిసొస్తాయి అని చెప్పి అక్కడ మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ చెవులు కొరుక్కుంటూ గుసగుసలు చేసుకుంటున్నారు. ఏది ఏమైనా ఆ పంతొమ్మిది ఎస్యూల భారం కూడా ఇప్పుడు ప్రజల మీదే పడనున్నది. మరి ఏం జరుగుతుందో, ఈ రిపేర్లు అవుతాయో బ్రేక్ డౌన్ అయిపోతాయో అది కూడా ట్యాక్స్ మన మీదే పడుతుంది. కావున మరిన్ని అప్డేట్స్ కోసం advocate Sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.